RaghavaSastry నమస్కారం అండి. ఇది సింపుల్గా చాలామందికి అర్థమయ్యేటువంటి భాషలో, అర్థమయ్యే రీతిలో జ్యోతిష్యం గురించి పరిచయం చేయాలని తాపత్రయం. ఇది అతి ప్రాచీనమైనటువంటి శాస్త్రం. అందరికీ ఇంట్రెస్ట్ ఉంటుంది, కొద్దిగా తెలుసుకోవాలని కోరిక ఉంటుంది, కానీ ఓపిక ఉండదు. ఇది ఒక రోజుతో నేర్చుకునేది కాదు, కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా ఫండమెంటల్స్ లాగే నేర్చుకోవాలి. నేర్చుకున్న తర్వాత శాస్త్రం అందరికీ అన్ని చోట్ల, దేశం అంతా, అన్ని దేశాలు ఒకటే. జ్యోతిష్యం అనేది దాదాపుగా ఆరిజిన్ ఒకటే, కానీ రిజల్ట్స్, ఫలితాలు చెప్పడం ఇది కేవలం ఆ చెప్పే ఆయన మీద బట్టి ఆధారపడి ఉంటుంది. కొంతమంది క్షుణ్ణంగా చెప్పగలుగుతారు, కొంతమంది డీప్గా పరిశోధించి చెప్తారు, కొంతమంది పై పైన చెప్పేసి మేము చెప్పింది వేదం అంటారు. ఏది ఏమైనా శాస్త్రం శాస్త్రమే. ఇప్పుడు ఒకప్పుడు ఒక శాస్త్రం చెప్పాలంటే ఒక పిల్లవాడిని కూర్చోబెట్టి వాడికి గొప్ప చెప్పడం, ఒకటి పదిసార్లు చెప్పడం, చెప్పిందే చెప్పడం, అట్లా చెప్పి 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 వాడిని ఒక మహాపండితుని చేసాక వదిలిపెట్టడం గురువులు. ఇప్పుడు అంత ఓపిక ఎవరికి లేదు. మరి దానికి నేర్పాలని తాపత్రయం ఉన్నా, నేర్చుకోవాలని వాళ్ళకున్నా సమయాభావం తక్కువ. సమయాభావం అంటే మనం నిత్యం చేసే పనులన్నీ ఏది మానుకోలేము. మనం బతకాలంటే డబ్బు కావాలి, డబ్బు కావాలంటే పనులు చేయాలి, పనులు చేయాలంటే ప్రయాణాలు చేయాలి, తిరగాలి, తప్ప ఉద్యోగాలు చేసుకోవాలి. ఎంత చేసినా కూడా టైం సరిపోదు, 24 గంటలు మనకు సరిపోదు. కానీ ఇందులో ఈ మధ్య మనకి టైం పాస్ కావాలి. టైం పాస్ అంటే ఈ రోజుల్లో సినిమాలు, సెలవులు, నవళ్ళు, బుక్స్ రావడం ఎప్పుడో పోయింది, గత చరిత్ర అది. ఒకప్పుడు నేను రోజుకు నవలు చదివేవాడిని. ఇప్పుడు ఒక పేజీలు 5 పేజీలు చదవాలంటే ఓపిక లేదు. నాకే కాదు, దాదాపు చాలామందికి. సెల్లు, ఆ సెల్లు అదొక ఓషన్. అది ఆన్ చేస్తే ఎటు నుంచి ఎటు పోతుందో తెలియదు. మనిషికి ఎన్ని రకాల పిచ్చులు ఉన్నాయో అన్ని రకాల పిచ్చులు దాంట్లో పెట్టేశారు. ఇందులో ఒక పిచ్చి అన్నీ ఇంకా ఉన్నాయి. ఒకటి అనేది రకరకాలు ఉన్నాయి. మనకు అవన్నీ అనవసరం, దాని గురించి మాట్లాడుకోవద్దు. ఇప్పుడు మన టైం చాలు కూడా, మనకున్న టైం చాలా తక్కువ. ఇది జ్యోతిష్యం, ఎస్ట్రాలజీ. ఇది ముఖ్యంగా చాలా డీప్గా పోతే డిగ్రీలు, ఒక్కో రాసులు, అది గ్రహ చలనము, గోచారము, ఇట్లాంటివి చాలా వస్తాయి. ఒక్కోదానికే బోలెడంత టైం పడుతుంది. ఇవన్నీ నేర్చుకుంటే కానీ మనం చెప్పగలేము అనేటువంటి నమ్మకం పెట్టుకొని అన్నీ నేర్చుకోవాలి అని తాపత్రయం పెట్టాలి. ఏబిసిలు ఇంగ్లీష్లో 26 అక్షరాలే కావచ్చు, కానీ దాని మీద ఆధారపడి ప్రపంచమంతా ఆధారపడింది. అట్లాగే తెలుగు అక్షరాలు, జ్యోతిష్యం కూడా అంతే. మినిమం రిక్వైర్మెంట్స్ కావాలి మనం నేర్చుకోవాలంటే. మినిమం ఆ రిక్వైర్మెంట్స్ మాకు తెలుసులే, నువ్వేందని అంటే దాన్ని చెప్పలేము. నేను చెప్పేది పండితులకు కాదు, పామర్లకి, అంటే లెర్నర్స్, ఓన్లీ లెర్నర్స్కి కొద్దిగా పరిచయం చేద్దామని. నేనే పండితుడి కాదు, నేను చాలా చిన్నవాడిని. నాకు ఇప్పుడు 72 సంవత్సరాలు. కానీ ఈ టైంలో ఏదో నాకు తోచింది నలుగురికి పంచుకుందాం అనే తాపత్రయంతో ఈ పని చేస్తున్నాను. ఏమనుకోవద్దు, మీకు అవకాశం ఉంటే చూడండి, ఎంకరేజ్ చేసుకోండి, మీరు డెవలప్ కండి. సరే, దీంట్లో మనకి చెప్పింది ఇది మ్యాక్సిమం యూనివర్సల్కి సంబంధించింది. ఇది ఒక ఇండియాకనో భారతదేశానికనో హైదరాబాద్కనో అది కాదు, ప్రపంచంలో ఎక్కడికైనా ఈ శాస్త్రం పనిచేస్తుంది. కాకపోతే కొద్ది క్యాలిక్యులేషన్స్ తేడా ఉంటాయి అంతే. డిగ్రీలు, క్యాలిక్యులేషన్స్ ఇట్లా తేడా ఉంటాయి అంతేగాని శాస్త్రం శాస్త్రమే. దీనికి ముఖ్యంగా తెలుసుకోవాల్సింది, మనకి కావాల్సింది గ్రహాలు. గ్రహాలు అంటే నవగ్రహాలు మనం మెయిన్ తెలుసుకునేది. ఇవి నేను ప్రస్తుతం తెలుగు పదాలే వాడతా. నవగ్రహాలు ఇవి ఏమేమి ఉన్నాయంటే మనకి తెలిసి రవి, సూర్యుడు, 9 అనుకోండి. 9లో 1 రవి, 2 చంద్రుడు, 3 కుజుడు, 4 బుధుడు, తర్వాత 5 గురు, 6 శుక్రుడు, 7 శని, 8 రాహుకేతువులు. ఈ శ్లోకం ఏదో పెద్దవాడు గుర్తుపెట్టుకోవడానికనో ప్రార్థన చేసుకోవడానికనో చెప్పారు. శ్రీ విఘ్నేశ్వర శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఇది ప్రారంభంగా మనం చెప్పుకుంటే ఇంకా బాగుంటుంది. అలాగే నవగ్రహాలు కూడా ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహుకేతవే నమః. ఇది సింపుల్ ఏంటంటే నవగ్రహాలకు నమస్కారం చేసినట్టు ఉంటుంది, మనం గుర్తుపెట్టుకొని కంటిన్యూ అవ్వచ్చు. ఆదిత్య రవి, మీకు దీనికి ఇంకోటి ఏంటంటే వారాలు పెట్టారు. వారాలు ఆదివారం, సోమవారం, మంగళవారం, బుధవారం, గురువారం, శుక్రవారం, శనివారం. అయితే రాహుకేతులు ఎందుకు మహానుభావులు వాళ్ళకి వారాలు లేవు. సరే పోనీ వదిలేద్దాం, ఉన్నవాళ్ళని చూసుకుంటే చాలు మనం. ఆదిత్యాయత రవి, తర్వాత చంద్రుడు వస్తున్నాడు, కుజుడు, బుధుడు, గురుడు, శుక్రుడు, శని. ఈ ఎందుకంటే ఇట్లా 1-2 సార్లు ఇవ్వడం కాస్త గుర్తుంటుందని. దీనికి సంబంధించిన మీకు పుస్తకాలు ఉంటాయి, చూసుకొని చూసుకొని కాస్త చదువుకుంటుంటే ఇంకా ప్రాక్టీస్ చేస్తే బాగా ఎక్కువ ఉంటుంది. నేను చెప్పేది గుర్తు మీకు రిమైండింగ్ కోసమే, గుర్తు చేయడం కోసమే అంతే. నేను చెప్పేది మాత్రం మీరు పండితులు అనుకుంటే పొరపాటే. అలాగే మెయిన్ రాసులు వచ్చేసినాయి, గ్రహాలు వచ్చేసినాయి. గ్రహాలకి ముందుకు మనం ఇంకా నేర్చుకోవాల్సింది ఏంటంటే రాసులు. ఈ రాసులు 12 రాసులు. ఈ 12 రాసులు ఏంటంటే ఇది దాదాపు మనకి ఇళ్ళ లాంటివి అనుకోండి. ఒక ఇంటికి ఇంటి పేరు పెట్టాం మనం. ఆ విధంగా ఆకాశంలో ఉన్నవి ఇవి 12 రాసులు, 12 ఇళ్ళు. ఏమేంటాయంటే మేషము, వృషభము, మిథునము, కర్కాటకము, సింహము, కన్య, తుల, వృశ్చికము, ధనస్సు, మకరము, కుంభము, మీనం. 12 వచ్చా? మళ్ళీ చెప్తాను. మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహము, కన్య, తుల, వృశ్చికం, ధనస్సు, మకరం, కుంభం, మీనం. అయితే ఈ రాశులకి వీటికి యజమానులు ఉన్నారు. ఆ యజమానులు ఎవరే అంటే ఒక మనకి పంచాంగాలు చూడండి, మీ సొంతంగా చేసుకోండి, ఎట్లా చేసుకోండి, ఒక పేపర్ పెట్టుకోండి, నోట్బుక్ పెట్టుకోండి, దాని ప్రకారం ప్రాక్టీస్ చేసుకుంటే మీకు ఐడియా ఉంటుంది. ఇది నేను చెప్పడం కాదు, మీరు ప్రాక్టీస్ చేసుకుంటుంటే మీకు ఎంత ప్రాక్టీస్ చేస్తే అంత గుర్తుంటుంది, అంత అనుభవం పెరుగుతుంది. ఈ రాశులు ఉండే చక్రాన్ని రాశి చక్రం అంటారు. ఆ చక్రాన్ని మనం గీయడం నేర్చుకోవాలి, ప్రాక్టీస్ చేసుకోవాలి ముందు. ప్రతి పంచాంగంలో ఉంటుంది, ప్రతి పంచాంగంలో రాశి చక్రం ఉంటుంది. అది ఏంటంటే పైన ఎగ్జాంపుల్ చెబుతున్నా, పైన 4 అంగుళాలు, 4 అంగుళాలు అడ్డంగా ఒక గీత, మళ్ళీ దాని కింద ఒక అంగుళం విడి ఇంకో గీత, దాని కింద ఇంకో ఒక అంగుళం గ్యాప్ ఇచ్చి ఇంకో గీత, అదేవిధంగా 1 2 3 4 5. అంటే పైన 4 అంగుళాలు గళ్ళు, ఒక్కొక్క గడి 4 అంగుళాలు అనుకోండి, 1 1 1. పైన 4 గళ్ళు, రైట్ సైడ్ 4 గళ్ళు, లెఫ్ట్ సైడ్ 4 గళ్ళు, బాటమ్ 4 గళ్ళు, మొత్తం 4 4 మొత్తం 12 పళ్ళు వస్తాయి, 12 వస్తాయి. సరే, లెఫ్ట్ సైడ్ కార్నర్లో మీనం అనేది ఉంది. లెఫ్ట్ సైడ్ కార్నర్లో మీనము, దాన్ని మనం సార్ దాంతో చేయొద్దు. మొట్టమొదటి ఏంటి? మేషం. మేషం ఎక్కడ వస్తుంది? పై దాంట్లో లెఫ్ట్ సైడ్ నుంచి రెండోది మేషము. పంచాంగంలో ఉంటే చూసుకోండి. దాని నెక్స్ట్ వచ్చేది వృషభము. రైట్ సైడ్ కార్నర్లో వచ్చేది మిథునం. మేషం, వృషభం, మిథునం. అక్కడి నుంచి కిందకు వద్దాం. మిథునం కింద కర్కాటకము, దాని కిందకు వస్తే సింహం. రైట్ సైడ్ బాటంలో కార్నరు కన్య. కన్య నుంచి లెఫ్ట్ సైడ్ వద్దాం తుల. దాని పక్కన లెఫ్ట్ సైడ్ వృశ్చికం, దాని పక్కన ధనస్సు. దాని నుంచి పైకి పోదాం, కింద నుంచి పైకి మకరము, కుంభము, మీనం. పైన 4 వచ్చినాయి, రైట్ సైడ్ 4 వచ్చినాయి, బాటం 4 వచ్చినాయి, లెఫ్ట్ సైడ్ 4 వచ్చినాయి. పైన మీనంతో మొదలు పెడితే మీనం, మేషం, వృషభం, మిథునం. మిథునం నుంచి మిథునం, కర్కాటకం, సింహం, కన్య. కన్య నుంచి కన్య, తుల, వృశ్చికం, ధనస్సు. ధనస్సు, మకరం, కుంభం, మీనం. ఇది సింపుల్, ఒకసారి చూస్తే మీరు అర్థమవుతుంది. ఇంకో విషయం నేను చెప్పాలంటే, మా నాన్న పేరు భారతుల గున్నాథ గణపతి శాస్త్రి. ఇది ఒంగోలు, మాది ఒంగోలే. ఆయనకి జ్యోతిషం అంటే మహా పిచ్చి. కానీ ఆ రోజుల్లో కూడా చెప్పేవాడు తక్కువ, ఎవరు ఒకళ్ళు కూడా చెప్పేవాడు తక్కువ. ఆయన సొంతంగా ప్రాక్టీస్ చేసుకుని డెవలప్ అయిన వాడు. అయితే ఆయన ఎవరు కూడా ఇది ఒక వ్యాపారం అనుకోవాలి, ఇది ఒక హాబీ అనుకుని నేర్చుకున్నది. దీని మీద లక్షల కోట్లు సంపాదిస్తాం అనుకున్నది ఏం లేదు మాకు. ఇప్పుడు కూడా నేను చేసేది ఏదో ఆశించి చేయట్లేదు. నా వల్ల 10 మందిలో ఒకటి నేర్చుకున్నాడు సంతోషమే, కొద్దిగా 10 పైసలు పైన నేర్చుకున్న సంతోషమే, నేను 10 మందిలో ఒకటికి ఉపయోగపడ్డా కూడా సంతోషమే. అంతే నా తాపత్రయం. I am a friend to all. నేను స్నేహితుడిని. స్నేహం అంటే నాకు ప్రాణం.
ఇవన్నీ ఆ టాపిక్ మళ్ళీ మనం డైవర్ట్ కాకూడదు. ఇప్పుడు మనం రాసులు 12, నవగ్రహాలు 9, ఇంతవరకు వచ్చాం కదా. అట్లాగే వీటికి ఇంకో మెటీరియల్ ఏంటంటే నక్షత్రాలు ఉన్నాయి. ఆ నక్షత్రాలు ఎన్ని? 27. 27 నక్షత్రాలు. మరి ఏం చేశారంటే ఈ శాస్త్రజ్ఞులు 27ని ఈ 9 రాసుల్లో ఇమిడ్చారు. 29 రాసుల్లో 12 రాసుల్లో ఈ నవగ్రహ 27 నక్షత్రాన్ని దించేశారు. అది మీకు నెక్స్ట్ మనం సింపుల్గా చెప్పుకుందాం. ఇప్పుడు మనకి పైనుంచి వచ్చినాయి కదా, పైన 6 కింద 6 వస్తాయి రాసులు. పై 6 అంటే ఇప్పుడు మనం అప్పర్ లోయర్ అనుకుందాం. అప్పర్ అంటే ఎక్కడి నుంచి వచ్చింది? కుంభం మీనం. లెఫ్ట్ సైడ్ ఉందే కుంభము మీనము, కుంభము మీనము మేషము వృషభము మిథునము కర్కాటకం. కుంభం మీనం మేషం వృషభం మిథునం కర్కాటకం. పై అప్పర్ 6 6 రాసులు, ఇవి పై రాసులు. మరి కింద వస్తాయి? సింహం చూద్దాం. సింహము, కన్య, తుల, వృశ్చికము, ధనస్సు, మకరం. అంటే ఇట్లా ఉన్న వాటిలో ఇటు ఇటు 4 ఉన్నాయి, ఇటు 4 ఉన్నాయి, ఇటు 4 ఉన్నాయి, ఇటు 4 ఉన్నాయి. ఈ పైవాడు 6 అప్పర్, కింద 6 బాటం. మెయిన్ ఎవరు అంటే మొట్టమొదట చంద్రుడు, రవి. చంద్రుడు కర్కాటకంలో ఉన్నాడు, రవి సింహంలో ఉన్నాడు. పై భాగాలన్నీ చంద్రుడు తీసుకున్నాడు, కిందవన్నీ సూర్యుడు తీసుకున్నాడు. అంటే ఆయనకి 6 రాసులు, ఈయనకి 6 రాసులు వచ్చేసినాయి. అప్పట్లో వీళ్ళు కాస్త కాస్త పెద్దవాళ్ళు. సరే, ఇంతలో ఒక గ్రహం వచ్చాడు. ఆయన పేరు ఏంటంటే బుధుడు. బుధుడు వచ్చి, అయ్యా నాకు కూడా ఇల్లు లేవు, నాకు కూడా కావాలి, ఇల్లు కావాలి. ఈ విధంగా అడిగేటప్పటికీ సరే చంద్రుడు తన పక్కన ఉన్నదాన్ని, తన పైన ఉన్నదాన్ని మిథునం బుధుడికి ఇచ్చేశాడు. అలాగే ఆయన అంతటితో సంతృప్తి పడక ఆయన ఏం చేశాడు, రవిని కూడా అడిగాడు, నాకు కూడా. అప్పుడు రవి కూడా కాదనకుండా కన్యా రాశిని బుధుడికి ఇచ్చాడు. అంటే అప్పటికి ఏమైంది, రవి చంద్రుడికి గ్రహాలు ఉన్నాయి, రాసులు ఉన్నాయి. బుధుడు వచ్చి అడిగాడు. బుధుడికి చంద్రుడు ఒక రాశి ఇచ్చాడు, రవి ఒక రాశి ఇచ్చాడు. అప్పుడు బుధుడికి ఏమేమి వచ్చినాయి? మిథునం వచ్చినాయి, కన్య వచ్చింది. ఇంతలో ఇంకో కళాపురుషుడు వచ్చాడు. ఆయన నిజంగా కళాపురుషుడే, శుక్రుడు. ఆ శుక్రుడు ఆయన కూడా ఇద్దరిని కాకపట్టాడు, చంద్రుడిని రవి. అరే వాళ్ళు కాదనకుండా చంద్రుడు వృషభాన్ని ఇచ్చేశాడు, రవి తులనిచ్చాడు, తులారాశిని ఇచ్చాడు. అప్పుడు శుక్రుడికి వృషభం వచ్చింది, తుల వచ్చింది. ఇంకొక ఆయన ఉన్నాడు ఇప్పుడు, కుజుడు వచ్చాడు. ఈ కుజుడు కాస్త ఇబ్బంది పెట్టే రకం. ఆయన కూడా వచ్చి అడిగేప్పటికి కాదని లేక రవి సూర్యుడే చంద్రుడేమో మేషాన్ని ఇచ్చాడు, రవి వృశ్చికాన్ని ఇచ్చాడు. అప్పుడు కుజుడికి కూడా రెండు గ్రహాలు వచ్చినాయి, రెండు రాసులు వచ్చినాయి, మేషము వృశ్చికము. ఇంతలో పెద్ద మహానుభావుడు వచ్చాడు. ఆయన చాలా గొప్పవాడు, ఓ పండితుడు, గురుడు. గురుడు ఈయనకి చాలా పేర్లు, అందరికీ పేర్లు ఉన్నాయి. అన్నీ ఒక్కొక్కళ్ళకి నానా తెలుగులో చెబుతుంటారు కదా, ఒక్కొక్కళ్ళకి 4-5 పేర్లు, 5 పేర్లు, 10 పేర్లు ఉంటాయి. అట్లాగే గురుడు బృహస్పతి ఆయన కూడా వచ్చాడు. ఆయన చూస్తే ఎటువంటి వాళ్ళు కూడా లేచి నిల్చుంటారు, అంత గౌరవం ఇస్తారు ఆయన. ఆయన అడిగి అడగకుండానే మీనాన్ని చంద్రుడు ఇచ్చాడు, ధనస్సుని రవి ఇచ్చాడు. గురుడు సంతోషించాడు. అటు మీనం వచ్చింది, ఇటు ధనస్సు వచ్చింది. ఇప్పుడు ఇంకొక ఆయన వచ్చాడు. ఆయన ఎవరో తక్కువవాడు కాదు, మహాభయంకరుడు, మహాబలశాలి, శనీశ్వరుడు.
ఆ శనీశ్వరుడు రావడమే ఆయన అంటే గౌరవం ఉంది, భయం ఉంది జనాలకి. భయమే ఎక్కువ ఉంటుంది, గౌరవం ఉంటుంది. రావడం చంద్రుడు కూడా ఏంటంటే ఇట్లా అందరికీ ఇచ్చావు మాకెందుకు, సరే ఆ టైప్ వేరుగా అయ్యేప్పటికీ ఆయన కాదని లేక మకరము కుంభం రెండు గ్రహాలు ఉన్నాయి, ఇంకా రెండు రాసులు ఉన్నాయి. కుంభాన్ని చంద్రుడు ఇచ్చేశాడు, రవి మకరాన్ని ఇచ్చేశాడు. ఈ విధంగా గ్రహాలకి చాలామందికి రెండు రెండు గ్రహాలు వచ్చేసాయి, రాసులు వచ్చేసినాయి. తీరా చూస్తే చంద్రుడికి రవికి ఒక్కొక్కటే మిగిలింది. చంద్రుడికి రవికి ఒక్కొక్క రాశి మిగిలింది, మిగతా వాళ్ళది రెండు రెండు వచ్చినాయి. దీని విధంగా చంద్రుడు వచ్చాడు, అంతా అయిపోయింది. సరే మీకు ఇచ్చిన మీరు సంతోషించండి, ఇంక మా దగ్గర ఏం లేవు అడగడానికి, మీ ఇవ్వడానికి, మీకు చేతనైంది మీరు చేసుకొని మీకు తోచిన విధంగా 10 మందికి సహాయం చేయండి. మీరే మామూలు వాళ్ళు కాదు, మహామహాగ్రహాలు, మీకు బలం చాలా ఉంది. ఈ బలంతో మీరు స్వార్థం కోసం కాకుండా 10 మందికి సహాయం చేయండి అని ఆశీర్వదించి అందరినీ పంపించాడు. అందరూ వెళ్ళిపోయారు. అమ్మయ్య అనుకున్నారు వీళ్ళిద్దరు. ఇంతలో రెండు గ్రహాలు వచ్చినాయి. వాళ్ళు రాహుకేతువులు, వాళ్ళు జంటకవులు లాంటి వాళ్ళు. వాళ్ళు జంటకాలు పేరుకే కలిసి ఉండరు, పేరుకి జంటకవులు రాహువు కేతు ఇద్దరు వాళ్ళు కూడా ఆపోజిటే. వీళ్ళిద్దరు వచ్చారు. అయ్యో మీ ఇద్దరు లేటుగా వచ్చారు, అన్నీ అయిపోయినాయి, మా దగ్గర ఏం లేవు, మాకు ఒక్కొక్కటే మిగిలాయి, ఇప్పుడు మేమేం చేయలేమన్నారు. అట్లా కాదు, మాకు ఇవ్వాల్సిందే, లేకపోతే మేము అంత చూస్తాం. ఇవి కాస్త భయంకరమైన గ్రహాలు. ఈ గ్రహాలు చూడటం ఎటువంటి వాళ్ళు మహాగ్రహాలు వాళ్ళు కూడా భయపడతారు, రాహువు కేతు. మరి ఇంకా వాళ్ళు కూడా ఆలోచించారు, ఇంతమందికి ఇచ్చాము, వీళ్ళిద్దరికి కాదని ఎందుకు మా చేత సహాయం చేద్దామని. అయ్యా మాకు సపరేట్గా ప్రస్తుతానికి మా దగ్గర నేను లేవు, కాబట్టి మీరు అవకాశం ఉంటే మాతో ఉండి మమ్మల్ని మాతోనే సర్దుకోండి అని సలహా ఇచ్చారు. ఆ విధంగా రాహుకేతువులు అటు చంద్రుడు ఇటు రవి ఇళ్లలో ఉంటారు. ఇది బాగా సింపుల్గా అర్థం చేసుకోవడానికి చెప్పింది కథ.
అంటే నవగ్రహాలకి ఇళ్ళు వచ్చినాయి, ఒక్కో రాశికి ఒక్కో అధిపతి ఉన్నాడు. ఆ అధిపతి పేర్లు, రాశి పేర్లు మేష వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్యా, తులా, వృశ్చికం, ధనుస్సు, మకరం, కుంభం, మీనం. గ్రహాలు రవి, చంద్రుడు, కుజుడు, బుధుడు, గురుడు, శుక్రుడు, శని, రాహుకేతులు. మేషానికి కుజుడు అధిపతి, వృషభానికి శుక్రుడు అధిపతి, మిథునానికి బుధుడు అధిపతి, కర్కాటకానికి చంద్రుడు అధిపతి, సింహానికి రవి అధిపతి, కన్యకి మళ్ళా బుధుడే అధిపతి. బుధుడికి రెండు ఉన్న పైన ఒకటి ఉంది, కింద ఒకటి ఉంది. తులకి శుక్రాచార్యుడు, వృశ్చికానికి కుజుడు అధిపతి, ధనస్సు గురుడు అధిపతి, మకరము కుంభము ఈ రెండు కూడా శనీశ్వరుడు అధిపతి, మీనానికి గురుడు అధిపతి. ఈ విధంగా ఉంటాయి. ఇది ఇంతవరకు మనం సింపుల్గా చెప్పుకున్నాం. ఎక్కువ పరిగెత్తే ఒక మనకి ఏమీ అర్థం కాదు, గుర్తుండవు. ఇది చిన్న విషయం కాదు. అక్షరాలు చిన్నవి, అక్షరాలు ఒక్కొక్క అక్షరం ఒక్కొక్క, కానీ సబ్జెక్టు చాలా ఓషను. ఏదో ఒక రోజులో మనం నేర్చుకుందాం అనుకున్న వాళ్ళు పొరపాటు. సింపుల్గా నేర్చుకుంటే గుర్తుపెట్టుకోవచ్చు. అట్లాగని విని హరికథలాగా వింటే కుదరదు. మీరు ప్రాక్టీస్ చేసుకోవాలి. ప్రాక్టీస్ చేసిన దాన్ని బట్టి మీకు కొద్ది కొద్దిగా అర్థమవుతుంది. ఎందుకంటే నేనే ఆర్డినరీ పర్సన్, నేను మీకు చెప్తే ఎంతవరకు మీకు అర్థమవుతుందో నాకు తెలియదు. కానీ ఏదో చెప్పాలి అన్న తాపత్రయంతో కూర్చున్నా. దీన్ని మీరు ఫాలో అవుతారని ఆశిస్తాను. మీకు అంగీకారం ఉంటే కంటిన్యూ చేసుకోండి. నాకు చేత దొరుకుతుంది. ఎందుకంటే నాకు 72 సంవత్సరాలు, ఎప్పుడు ఉంటానో ఎట్లా ఉంటుందో ఏమవుతుంది నా చేతిలో లేదు. నాకున్న సమస్యలు నాకున్నాయి. కానీ ఈ సమస్యల్ని మర్చిపోయి నేను ఈ శరీరం 10 మందికి ఏదో సహాయం చేయాలి, ఉపయోగపడాలి. ఉన్న 4 రోజులు చేతనైనంతకు ఉపయోగపడాలి. అది కూడా మొత్తం కాదు, 10% ఎప్పుడు చేయలేడు. నాకు 24 అవర్స్లో మ్యాక్సిమం అరగంట పావు గంట చెప్తేనే ఆయాసం వస్తుంది. నాకున్న పిచ్చర్లు రకరకాలు చాలా ఉన్నాయి, అందులో ఇది ఒక చిన్న పిచ్చి అనుకోండి. ఇప్పుడు మనం రాసులు తీసుకున్నాం, గ్రహాల పేర్లు తీసుకున్నాం. రాసులకు అధిపతి ఎవరు, గ్రహాలకి ఏ ఏ ఏళ్ళు ఉన్నాయి, ఎక్కడెక్కడ ఉన్నాయి ఉన్నామా? Thank you, నమస్కారం.